దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఈ వాక్యము మానవులమైన మనందరినీ ఆలోచింప చేయు విషయాలు ఏమంటే, ఒకటి, మానవులమైన మనందరికీ అవసరమైనది నెమ్మది, మరో విధంగా శాంతి, సంతోష, సమాధానములు. రెండు, ఈ శాంతి, సంతోష, సమాధానాలను పొందుకొనుటకు అనేక మార్గాలు ఉన్నాయి. ప్రతివారు వారి వారి మార్గాల ద్వారా అన్వేషిస్తారు, కానీ అన్ని మార్గాలు మేలుకరమైనవి కాదు. మూడు, అయితే అందుకోసం ఉన్న మార్గాలలో ఏది మేలుకరమైన మార్గమని విచారించి అడిగి తెలుసుకొనుట అవసరం. నాలుగు, ఏది మేలుకరమైన మార్గమని కనుగొంటావో ఆ మార్గంలో నడిచినట్లయితే నెమ్మది కలుగుతుంది. మార్గము మన ఎంపిక, మన ఇష్టము, బలవంతం లేదు. ఎందుకంటే ఫలితం అనుభవించేది మనమే కాబట్టి. ఈరోజు ఒక మేలైన మార్గమును మీ అందించబోతూ ఉన్నాను. మేలు అంటే ఈ లోకములో శాంతి, సంతోష, సమాధానాలతో జీవించి తదుపరి నిరంతరము శాంతి, సంతోష, సమాధానాలతో దేవునితో, దేవుని రాజ్యములో నిత్యము ఉండుటయే నిజమైన మేలు. ఆ మార్గమును నేనే అని యేసు ప్రభు వారు యోహాను సువార్త 14:6లో స్పష్టం చేశారు. మరియు ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అంటే నెమ్మదిని కలుగు చేతునని యేసు ప్రభు వారు పిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే మానవునికి నెమ్మది లేకపోవటానికి కారణము మానవునిలో ఉన్న పాపము. దీనితో పాటు ఈ పాపము మానవుణ్ణి నరకపాలు కూడా చేస్తుంది. ఆ పాపమునకు పరిహారముగా యేసు ప్రభువారు కల్వరి శిలువలో తన రక్తమును చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ప్రాయశ్చిత్తం చేశారు. ఈ సత్యాన్ని కేవలం విశ్వసించి యేసు ప్రభువారిని పాప పశ్చాత్తాపంతో నీవు అంగీకరిస్తే చాలు, మొదట నీకు నెమ్మది లభ్యమవుతుంది. తదుపరి ఆయన మార్గాలలో నడిస్తే దేవుని భద్రత, దేవుని ద్వారా నీకు సమృద్ధి, ముగింపులో దేవుని రాజ్యములో నిరంతరము శాంతి, సంతోష, సమాధానాలతో నిత్యత్వము గడిపే ధన్యత లభ్యమవుతుంది. అందుకే యేసు ప్రభువారే ఆ మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. కావున యేసు ప్రభువారిని విశ్వసించండి, మీ జీవితాలు నెమ్మదిమయం చేసుకోండి. God bless you. Thank you.